ఆర్డిటి మనల్ని కాపాడుతుందనే ఒక నమ్మకంతో ప్రభుత్వ ఆసుపత్రుల వైపు కొంతమంది పరిగెత్తే చాలా వరకు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఈ రాష్ట్రాల నుండి అంతా ఆర్డిటి ఆసుపత్రి వైపే పరిగెత్తారు. ఆర్డిటి అనే మహా సంస్థ మనకు లేకపోతే దయచేసి మన రాజకీయాలని, మన కులాలని, మన మతాలని పక్కన పెట్టి కిందట ఏ విధంగా అయితే ఆర్డిటి మనుగడకి ముప్పు వచ్చే ఒక అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అనిల్ గారు ఇంకా ఎక్కువ మాట్లాడతారు. మా రమణ గారు ఎన్నో సంఘ సేవలు అనంతపురం పట్టణంలో చేశారు, అనేక సేవలు చేశారు.
నేను ఈరోజు మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను, ఇటువంటి సంస్థని ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో పెట్టినటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు షకీల్ షఫీ అన్నగారికి, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా నాదొక విధాన్ని మనం ఖచ్చితంగా ప్రూవ్ చేయాల్సి. వాళ్ళు వారు ఉన్నటువంటి కేవలం ఒక ఐదు సంవత్సరాల కాలానికి ఇంత పెద్ద నిర్ణయం వారు తీసుకోగలిగితే, ఇటువంటి సంస్థల్ని వాళ్ళు ఆపగలిగితే మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మానవత్వాన్ని.
ఆర్డిటి మనల్ని కాపాడుతుందనే ఒక నమ్మకంతో ప్రభుత్వ ఆసుపత్రుల వైపు కొంతమంది పరిగెత్తే చాలా వరకు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ఈ రాష్ట్రాల నుండి అంతా ఆర్డిటి ఆసుపత్రి వైపే పరిగెత్తారు. ఎందుకంటే కిందట ఏ విధంగా అయితే ఆర్డిటి మనుగడకి ముప్పు వచ్చే ఒక సమయము.
గుర్తు చేస్తూ అందరికీ ఈ వేదిక ద్వారా, ఈ సమావేశం ద్వారా నేను కోరుతా ఉన్నాను, అన్ని రాజకీయ పార్టీలు అందరూ ఐకమత్యంగా ఇది మన జిల్లాని కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది.
సారథ్యం వహించినటువంటి సోదరుడు షకీల్ షఫీ గారు, వేదికపై ఉన్నటువంటి వివిధ రాజకీయ పక్షాలకి సంబంధించినటువంటి ప్రజా సంఘాలు, అదేవిధంగా వివిధ అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఒకే అభిప్రాయంతో ఒక మంచి లక్ష్యంతో సామాజిక స్పృహ బాధ్యత కలిగి వచ్చినటువంటి అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఫోటోలు దింపుతున్నా లక్ష రూపాయలు కొట్టు.
మనం ఒక మతాతీత లౌకిక దేశంలో, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇక్కడ ఏ కులానికి మతానికి ఆజ్యం పోసిన అవకాశాలు ఇచ్చినటువంటి సందర్భాలు చరిత్రలో ఎక్కడా కూడా లేవు.
నీ నెంబర్కే పెట్టాలా?
అందరూ కూడా భారతీయులం. అందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఒక మతాతీత లౌకిక వాదిగా రాజకీయ పరంగా కొన్ని సందర్భాల్లో వివిధ రాజకీయ పక్షాలతో కలిసి ఉన్నప్పటికీ కూడా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే అన్ని రకాలుగా కూడా అన్ని కులాలు మతాలని సమన్వయం చేసుకుంటూ పోవాలనేటువంటి విధి విధానాలతో కొనసాగేటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ, ఫెర్రర్ గారి గురించి ఎవరెవరి అనుభవాలు, ఈ సామాజిక పరంగా ఏం చేయాలి అనేటువంటిది అన్ని కూడా కూలంకషంగా అందరూ కూడా వివరించారు. అదేవిధంగా ఆయన మీద ఉన్నటువంటి అభిమానంతోనో లేదా జరుగుతున్నటువంటి అన్యాయానికి ప్రతిస్పందించాలని కొంతమంది ఆవేశపూర్వకంగా కూడా మాట్లాడినటువంటి సందర్భం కూడా ఉంది. అది సర్వసాధారణమైన విషయం. కానీ వాస్తవాన్ని మనం గమనించినప్పుడు సామాజిక పరంగా ఉద్యమించాలనుకున్నప్పుడు కూడా ప్రభుత్వాల మీద పోరాటం కాకుండా మనం లక్ష్యంతో ఈ సమాజం కోసం, ఈ జిల్లానే కాదు రాష్ట్రంలో అనేక సోదరులందరూ కూడా చెప్పారు, అనేక జిల్లాల్లో కూడా వీళ్ళ యొక్క సేవ, సామాజిక బాధ్యత ఆర్డిటి తీసుకున్నటువంటి విషయాలను కూడా వివరించారు. ఆయనకు కులం లేదు, మతం లేదు, ఆయన కేవలం మానవతావాది తప్ప మతతత్వవాది కాదు, కులం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి కాదు. కాబట్టి విన్సెంట్ ఫెర్రర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇందులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనంతపురం ప్రభుత్వ మెడికల్ కళాశాల కావాలంటే కోటి రూపాయలు ఆ రోజు ఆర్డిటి నుంచి ఆ రోజు విరాళం ఇచ్చినటువంటి సందర్భం కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అదేవిధంగా యువగళంలో లోకేష్ బాబు పాదయాత్ర చేసినప్పుడు ఆర్డిటి సంస్థలోకి వెళ్ళి మాట్లాడినటువంటి విషయం కూడా కుమారుని కూడా తెలుసు. అదేవిధంగా ఇప్పుడు జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా లోకేష్ బాబు గారు అమెరికా వేరే ఇతర దేశాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పటికప్పుడు విషయ సేకరణ జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయాలన్నీ కూడా ప్రస్ఫుటంగా వివరించడం జరుగుతూ ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఇంటెలిజెన్స్ కానీ వివిధ రకాలు కూడా ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు సమాచారం తీసుకుంటా ఉన్నారు. నాకు తెలిసిన వెంటనే నేను ధర్మవరం మంత్రి సత్యకుమార్ గారు కూడా మాట్లాడాను. ఇది సార్ మీరు ఆలోచించండి, నేను ఉపచెప్పండి అంటే లేదు నేను కేంద్ర మంత్రితో కూడా మాట్లాడానన్నా, నేను చూస్తున్నాను ఇబ్బంది నన్ను. మళ్ళీ ఈ జిల్లాకు సంబంధించిన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ కూడా చెప్పారు, ఇతర ప్రజాప్రతినిధులు, మంత్రులు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు ఉన్న అందరూ కూడా చెప్పాను, ఇది ఎవరో కులం కోసం మతం కోసం కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత, అందరూ కూడా పనిచేద్దాం. ఈ ఆర్డిటి సంస్థకు అన్యాయం జరిగితే అది ఆర్డిటి సంస్థకు అన్యాయం కాదు, ప్రజలకి, పేదవాళ్ళకి, హరిజన గిరిజన బలహీన వర్గాలకు జరిగేటువంటి అన్యాయంగా ఒక బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్ కరోనాలో, ఈ సోదరుడు చెప్పినట్టు కరోనాలో కులం లేదు, అన్ని కులాలకి అక్కడ సీటు మంచం దొరికితే చాలు అన్నటువంటి ఆతురతతో అందరూ కూడా ప్రయత్నం చేశాము. ఆ విధంగా ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి సంస్థను మనం ఆదుకోవాలని చెప్పి చెప్పాను. ఈ విధంగా ఆర్డిటి గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి. మరి ఇదే సందర్భంలో నేను వెంటనే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, అదేవిధంగా సిపిఎం రాంభూపాల్తో కానీ వాళ్ళ రాష్ట్ర నాయకులతో కానీ అందరితో కూడా మాట్లాడాం. సిపిఐ సిపిఎం జాతీయ నాయకులతో కూడా మాట్లాడుతున్నాను. ఈరోజే మాట్లాడి దీన్ని పెద్ద ఎత్తున సామాజిక పరంగా, రాజకీయ పరంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత మనమింది. ఎవరో పిటిషన్ పెట్టారు సార్, అతని అభిప్రాయం వ్యక్తిగత అభిప్రాయం అది, కానీ దాన్ని అపోహగానో అను మరో రకంగానో ప్రభుత్వం తీసుకుందని చెప్పి నేను అనుకోవడం లేదు. సర్వసాధారణంగా వెంకయ్యనాయుడు గారు మాజీ రాష్ట్రపతి, ఆయన ట్రస్ట్ కూడా ఈ యొక్క ఎఫ్సిఆర్ఏని మరి దాన్ని నివారించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని మీద కూడా మరి ఏ విధంగా చేయాలనేటువంటిది కూడా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కూడా ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధంగా పరిపరి రకాలుగా వాళ్ళకున్నటువంటి విషయ సేకరణలో లోపం వల్ల ఈ విధమైనటువంటి నిర్ణయం తీసుకున్నానని చెప్పి నా వ్యక్తిగతంగా నా అభిప్రాయంగా భావిస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ ఈరోజు సోదరుడు ఈ విధమైనటువంటి కార్యక్రమం తీసుకున్నారు. ఈరోజు జిల్లా పరిషత్లో కూడా ప్రజా సంఘాలు, అదేవిధంగా కమ్యూనిస్ట్ సోదరులు కూడా అందరూ కూడా తీసుకున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీ అన్ని పార్టీలు కూడా వచ్చాయి. ఈ పార్టీలు కులాలకు సంబంధించింది కాదు, అందరం కూడా మనసా వాచకరమైన మనం అన్ని కూడా స్థాయిల్లో కూడా వదిలి ఇది రక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దానికి మీరు అందరూ కూడా మరి ఏ విధమైనటువంటి ఉత్సాహంతో ఇది ఆరంభంగానే కాకుండా ప్రజాపరంగా, పోరాటాల పరంగా, శాంతియుతంగా మనం ప్రభుత్వాలకి గుర్తు చేయడానికి, ప్రభుత్వాల్ని బెదిరించడానికో ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క చరిత్రని, ఆయన చేసినటువంటి ఆ సేవల్ని మనం అనునిత్యం ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు సోషల్ మీడియా ద్వారా కానీ ఇతరత్ర కానీ గుర్తు చేస్తూ ఒక సామాజిక మాధ్యమాలే కాకుండా అన్ని రకాలుగా ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు సోదరుడు చెప్పాడు, ఒక అఖిలపక్షం వేసుకోమంటే వేసుకోండి, అఖిలపక్షం కూడా అన్ని పార్టీలు కూడా కలపండి, అందరూ కూడా సామాజిక బాధ్యత ఉంది. ఈ రాజకీయాలు ఇవన్నీ కూడా పదవులు ఇవన్నీ కూడా పక్కన పెడదాం, తప్పకుండా దీని మీద ఉద్యమ పోరాట స్ఫూర్తితో ముందుకు రావాలా. సోదరుడు మరి కొంతమంది కూడా ఇప్పుడు కాకుండా మళ్ళీ కూడా కూర్చోండి, సాయంకాలం లోపల నిర్ణయం తీసుకోండి. తర్వాత అందరూ ఆర్థికంగా ఎవరు లేని వాళ్ళు లేరు కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా చేతనైంది ఈ యొక్క ఉద్యమం కోసం సహకరిద్దాం, సేవలు అందిద్దాం. ఎవరు తోచిన రీతిలో వాళ్ళందరూ కూడా అందించవచ్చు. దీంతో పాటుగా రేపు అంటే నాకు తెలిసినటువంటి సమాచారం, ముఖ్యమంత్రి గారు ఈ యొక్క పార్లమెంట్ సభ్యునికి ప్రత్యేకంగా ఈ యొక్క వ్యవహారాన్ని అప్పచెప్పాడు. ఆ పార్లమెంట్ సభ్యుడు ప్రధానమంత్రి కూడా అపాయింట్మెంట్ తీసుకుంటా ఉన్నాడు. కొంతమంది ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిసి ఒక బృందంగా వెళ్ళి మే రెండవ తారీఖున అమరావతిలో కాకుండా ఢిల్లీలోనే ప్రత్యేకంగా తీసుకోండి అని చెప్పి పార్టీ పరంగా నాకు ఉన్నటువంటి సమాచారం. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు, మనందరూ కూడా ప్రయత్నం చేద్దాం, తప్పకుండా ఇది సఫలీకృతం అవుతాం అనేటువంటి భావన నాలో ఉంది. కాబట్టి ఈ రోజుతో ఈ యొక్క కార్యక్రమానికి మనం ముగింపు కాకుండా ఇది ఆరంభంగా తీసుకొని పలు పలు రకాలుగా పలు పలు విధానాలుగా ఉద్యమిద్దాం. దానికి నా వంతులు కూడా నేను కూడా రేపు ఎల్లుండో మరి అవే ఫౌండేషన్ తరఫున, ఎందుకంటే ఈ యొక్క అవే ఫౌండేషన్ తర్వాత తరఫున ఫెర్రర్ విగ్రహం పెట్టాం. ఒక్క రూపాయి చిల్లిగా ఆర్డీటీ కూడా తీసుకోలేదు. ఆర్డీటీ వాళ్ళు వచ్చి మేము ఆ రోజు ఫంక్షన్ డబ్బులు పెడతామంటే మీరు డబ్బులు పెడితే ఈ యొక్క కార్యక్రమం నిజంగా దీని లక్ష్యం నెరవేరదు, ఇది ప్రజల తరఫున అని పెట్టాం. ఆ రోజు ఆ విగ్రహం కూడా presentation to the people of Anantapur district అని ప్రజలకు బహుమతిగా ఆయన విగ్రహాన్ని ఇచ్చాం, ఆయన ఏదో ఇది కాకుండా. సో అలాంటి మౌన వ్యక్తి స్పెయిన్ వాళ్ళు వచ్చినా అక్కడ చూస్తున్నారు, జిల్లా ప్రజలు కానీ హెడ్ క్వార్టర్లో కానీ ఆయన విగ్రహం పెట్టుకున్నారు, ఆయన దేవునిగా చూస్తున్నారు. కాబట్టి మనం ఇంకా నిధులు ఇద్దామనేటువంటి ఆలోచన కూడా వాళ్ళలో రావడానికి, వాళ్ళలో ప్రేరణ కలగడానికి కూడా ఆ యొక్క విగ్రహం కూడా ఉపయోగపడిందనే భావించాం. అందుకని మరి ఈ రోజు కూడా మరి ఈ కార్యక్రమాల్లో పలు రకాలుగా ఎవరు తోచిన రీతిలో వాళ్ళందరూ కూడా ఫెర్రర్ గారి యొక్క సేవల్ని మనం చతుర్థ చరణం చేసుకుంటూ ఈరోజు రాజీవ్ కాలనీ అనేటువంటి పంచాయతీలో నీళ్లు తాగుతున్నారంటే శిల్పారామంలో చెక్ డ్యామ్కి డబ్బులు ఇవ్వడం వల్ల ఆ రోజు నీళ్లు నిలబడుతున్నాయి. ఈ విధంగా పలు రకాలుగా బియాండ్ ఆర్డిటి లిమిట్స్ వాళ్ళకున్న పరిధి ఉన్నప్పటికీ కూడా పరిధి దాటి చేశారు. ఆ పరిధి దాటి చేసిన దాన్ని కొన్ని కూడా వాళ్ళు ఏదో ప్రొసీజర్ ల్యాప్సెస్ కూడా మరో రకంగా ప్రభుత్వాలు తీసుకోకూడదని చెప్పి కూడా ఈ యొక్క రౌండ్ టేబుల్ ద్వారా ద్వారా వాళ్ళకు కూడా మనం చేస్తున్నాం. దాంట్లో స్వార్థ చింతన లేదు. నిజంగా నేను మున్సిపల్ చైర్మన్గా ఆర్డిటి ఫెర్రర్ గారి దగ్గర పోయినప్పుడు ఆ మండు టెండలో పోయాం. పోతే ఒక రేకుల షెడ్లో కూర్చున్నాడు ఆఫీస్లో, ఆ చెక్క బెంచి. నేను చైర్మన్గా మరి మేయరు, డిప్యూటీ మేయర్లు అంతా కూడా ఉన్నారు. మేమేదో ఆడ ఏసీ పెట్టుకొని ఫ్యాన్లు పెట్టుకొని లగ్జరీగా ఉన్నటువంటి పరిస్థితి చూస్తే వంద రూపాయలు టీ షర్ట్ వేసుకున్నాడు. నేను నిజంగా సిగ్గుపడి వెంటనే ఆయన కాళ్ళు ముట్టాను. జీవితంలో ఫస్ట్ టైం ఆయన కాళ్ళు ముట్టడం అంటే అంత మానవతావాది కదా ఆయన ఆఫీస్కి పోయినప్పుడు. అంటే మనకి ఆయనకి ఏ రకంగా నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది సేవాభావంలో, ఆయన వ్యక్తిత్వంలో కానీ లేదా ఆయన సింపుల్ సిటీలో కానీ. అలాంటి మహోన్నతుని గురించి ఎంత చెప్పినా తక్కువే. అందరూ కూడా ఉద్యమిద్దాం తప్పకుండా. అన్ని పార్టీలు కూడా మీరు కలుపుకొని మళ్ళీ సాయంకాలము రేపు షకీల్ షఫీ గారు కూడా చెప్దాం. వీలైతే గవర్నర్ గారితో కూడా అపాయింట్మెంట్ తీసుకుందాం. ఫస్ట్ ముఖ్యమంత్రి, తర్వాత కేంద్ర రాష్ట్ర మంత్రులు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. గవర్నర్ కేంద్రానికి ప్రతినిధి. ఇక్కడ గవర్నర్ గారితో ఈ రోజు కూడా లెటర్ కూడా అరగంట ముందు టైప్ చేయమని చెప్పాను. అది కూడా ప్రయత్నం చేసి మనం ఇంకా వీలైతే వాళ్ళు ప్రజాప్రతినిధులు చేసే చేయని ప్రజా సంఘాలు వివిధ రకాలుగా కూడా మనం చేసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇది కేవలం ఏదో ఒకరు దూషిస్తే మనకి ప్రయోజనం కలగదు. దూషించి ప్రభుత్వాల్ని మన శత్రువులుగా మనం ఎందుకు మనం ఆహ్వానించాలి? వాటికి పక్కన పెట్టి లక్ష్యం నెరవేరడానికి అందరూ కూడా మనం ఒక పంతాలో పోదామని చెప్పి అందరికీ వివరణ నేను సవినయంగా మీకు మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ట్రస్ట్ వ్యవస్థాపకుడు ఫెర్రర్ గారి యొక్క సేవలు, ఆ కుటుంబం సేవలు, ఈ జిల్లాలో ఆయన ఒక మతాతీత లౌకికవాదిగా, మానవత్వవాదిగా అణగారిన వర్గాల కోసం అనావశ్య జిల్లాలో పనిచేసినటువంటి సందర్భాన్ని గుర్తుపెట్టుకొని ఇక్కడ అన్ని రాజకీయ పక్షాలు, అదేవిధంగా కులాలు మతాలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలుని ఇక్కడ సోదరుడు షకీల్ షఫీ కలపడం, ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో నేను ఈ రెండు మూడు రోజుల తర్వాతలో పార్టీ మంత్రులతోనూ అదేవిధంగా ఇతర ప్రజా రాష్ట్ర రాజకీయ పార్టీ నేతలతోనూ మాట్లాడిన సందర్భాన్ని గుర్తు చేశాం. అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం పైన మరి ఒత్తిడి తీసుకురావాలా, ఏదో సమాచార లోపం వల్ల అక్కడ ఒక అనర్థాలకు దారి తీసే రీతిలోనే నిర్ణయం తీసుకున్నానని చెప్పి వ్యక్తిగతంగా నేను భావించాను. అందుకనే ఈరోజు ఈ అఖిలపక్ష సంఘం కూడా ఏర్పాటు చేసుకొని ఈ సభ్యులు కూడా గవర్నర్ని లేదా కేంద్ర మంత్రులను కూడా కలవడానికి కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలా. రాష్ట్రంలో కూడా అక్కడ కూడా మన సిపిఐ సోదరుడు రామకృష్ణ కూడా ఢిల్లీలో ఉన్నాడు. తర్వాత ముఖ్యమంత్రి గారు కూడా ఒక పార్లమెంట్ సభ్యులతోనూ మాట్లాడి ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకొని మరి ఒక బృందం మీరు పోండి ఢిల్లీలో కలవండి అని కూడా చెప్పాడు. మరి అమరావతి రెండో తారీఖు కలవకపోవచ్చు, కానీ ఎవడైనా కూడా ఆ బృందం కూడా ఈ యొక్క మంచి లక్ష్యంతో ఉన్నటువంటి దీనికి పోవాలని ఆలోచించారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాల అనంతపురం రావాలనుకున్నప్పుడు కోటి రూపాయలు ఆర్డీటీ ట్రస్ట్ నుంచి ఆ రోజు నేను వేదిక మీద ఉన్నా చెక్ ఇచ్చారు. అదేవిధంగా యువగళం పాదయాత్రలు కూడా విన్సెంట్ ఫెర్రర్ గారి యొక్క కార్యాలయానికి, అంటే మంచు ఫెర్రర్తో ఆ రోజు యువగళంలో లోకేష్ బాబు కూడా కలవడం జరిగింది. అంటే ఆ యొక్క కార్యక్రమాలు ఏంటి, అవి స్ఫూర్తిదాయకంగా ఉన్నాయా, సమా సామాజిక సేవలు ఎంత మాత్రం ముందులో ఉన్నాయనేటువంటి భావన, మరి ఆ యొక్క విషయ అవగాహన ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారి కుమారుడు లోకేష్ బాబు మరి కేంద్ర మంత్రులతో కూడా మాట్లాడతాడని కూడా అనుకుంటున్నాం. ఇది ఎవ్వరికి కూడా ఆయన మీద కానీ ట్రస్ట్ మీద కానీ ఏ పార్టీకి కానీ ఏ ప్రభుత్వానికి కానీ వ్యతిరేక భావం లేదు. గతంలో ఉన్న ప్రభుత్వాలైనా ఎప్పుడైనా లేదా గతంలో పార్టీలైనా కూడా అందరూ కూడా ఈ యొక్క ఆర్డిటి యొక్క లక్ష్యం, వాళ్ళ సేవాభావం నిరంతరం మా అందరి చెవుల్లో ప్రతిధ్వనిస్తూ ఉంది. అందరూ కూడా చూ స్వయంగా చూసినది కరోనాలో కానీ బత్తలపల్లి హాస్పిటల్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారితో నేను మాట్లాడాను. అదేవిధంగా ఫైనాన్స్ మినిస్టర్ కేశవ్ కూడా చెప్పాను, మీరంతా చెప్పండి అని. అందరూ కూడా దీనికి సానుకూలంగా స్పందించారు. ఏదేమైనప్పటికీ కూడా ప్రజల నుంచి కూడా ఉద్యమం రావాలా. ఈరోజు అన్ని రకాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా ఒక నిర్ణయం తీసుకొని జిల్లా వ్యాప్తంగా దీన్ని దశల వారీగా ఒత్తిడి ఏ విధంగా తీసుకురావాలనేటువంటి భావనతోనే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా నేను పార్టిసిపేట్ చేయను. ఎనీహౌ మేమందరం కూడా దీన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.